హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం మసాలా పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఏ కర్రీలో వేసుకున్నా ఆ కర్రీ టేస్ట్ చాలా రుచిగా ఉంటుందండి. నేను ముందుగా హాఫ్ కేజీ ధనియాలు తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయిలోకి పోసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకుంటున్నాను, వేరే గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత అదే కళాయిలోకి 5 స్పూన్ల మెంతులు వేసుకున్నానండి. వేసుకొని ఇవి కూడా చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. మాడకుండా వేయించుకోండి, టేస్ట్ మారిపోతుంది. లైట్గా వేయించుకున్న తర్వాత అదే గిన్నెలోకి తీసుకుంటున్నాను. అదేవిధంగా కళాయిలోకి 4 స్పూన్ల జీలకర్ర వేసుకున్నానండి. ఇవి కూడా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. కలుపుతూ వేయించుకుంటే మాడకుండా ఉంటాయి. ఈ విధంగా వేగిన తర్వాత పక్కకు తీసుకున్నాను. జాజికాయ తీసుకున్నానండి. 2 స్పూన్ల లవంగాలు, 2 స్పూన్ల మిరియాలు, 4-5 స్టార్ అనాసి, జాపత్రి ఒకటి వేసుకున్నానండి. దాల్చిన చెక్క 4-5 వేసుకున్నాను. యాలక్కాయలు ఒక 5-6 వేసుకున్నానండి. పెద్ద యాలక్కాయ ఒకటి వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని లైట్గా వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు గసాలు వేసుకుంటున్నానండి. ఇవి తొందరగా వేగుతాయి కాబట్టి లాస్ట్కి యాడ్ చేసుకుంటున్నాను. కలుపుకుంటూ వేయించుకుంటున్నాను. ఈ విధంగా వేగిన తర్వాత ధనియాల్లోకి యాడ్ చేసుకున్నాను. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మెత్తగా పౌడర్ పట్టుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe my channel Thiru Foodies.